హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను కాటన్ బ్లౌజ్ అండి. ఇది సైజుకి ఒక బ్లౌజు, హ్యాండ్స్కి ఒక బ్లౌజ్ ఇచ్చినారు. సైజుకి ఒక బ్లౌజు, హ్యాండ్స్కి ఒక బ్లౌజ్ ఇచ్చినారు. ఇది సైజుకండి, ఇది హ్యాండ్స్కి అండి. అది మెయిన్ పీసు, ఇదేమో లైనింగు. ఇదంతా కట్ చేసుకుందాం రండి. నేను టేప్తో తీసుకోలేనండి, ఇప్పుడు హైట్ ఎంత ఉందో కొలుచుకోనికి నేను బ్లౌజే వేసి చూస్తున్నాను. మీరు కావాల్సి ఉంటే టేప్ కూడా వాడచ్చు. భుజం ఎంత ఉందో ఇప్పుడు చూసుకుంటున్నానండి. నేను గల్లకు మాత్రం వీళ్ళు సన్నమే ఉన్నారు కాబట్టి 2 ఇంచులు తీసుకుంటున్నాను. అదిగో చూడండి, 2 ఇంచులు. ఇంకా లావు ఉన్న వాళ్ళకే కొద్దిగా ఎక్కువ తీసుకుంటాము. ఈమె పర్లేదు, బాగా సన్నగా ఉంది కాబట్టి 2 ఇంచెస్ తీసుకున్నాను. భుజం అండి 2.5 వచ్చింది, 2 పావు వచ్చింది, పావు తక్కువ 3 తీసుకున్నాను నేను. మరీ ఎక్కువ అని అంటే ఇంకా వాళ్ళ లావుని బట్టి తీసుకోవాలి మనము. నేనైతే ఇక్కడ పావు తక్కువ 3 తీసుకున్నాను. ఇంకోటి, సంఖ మనం కొలుచుకునేటప్పుడు ఫ్రంట్ నుంచి కొలవద్దు, బ్యాక్ నుంచే కొలుచుకోవాలి. అది అట్లా చూసుకుంటే మనకి ఎంత వచ్చింది తెలుస్తుంది. నాకు ఇక్కడ 6 ఇంచెస్ వచ్చిందండి, 6 పెట్టుకున్నాను. నా దగ్గర అయితే స్కేల్స్ లేవండి, ఇక నేను షాప్లో ఉన్నదే యూజ్ చేస్తున్నాను. నా బ్యాక్గ్రౌండ్ అంతా కచ్చిరి బిచ్చిరి ఉంది. <laughs> అంటే మాది షాప్ అండి, ఇంకా షాప్లు ఎట్లుంటాయో మీకు కూడా తెలుసు. 1.5 ఇంచ్ తీసుకున్నాను మిడిల్ పాయింట్, అట్లా రౌండ్ చేసుకున్నాను. ఏదో ఇక అట్లా అడ్జస్ట్ చేసుకొని నడిపిస్తూ ఉన్నాను, ప్లేసు లేదు. ఇంకోటి సపరేట్ అని అంటే నేను యూజ్ చేయలేనండి, ఇక నేను అన్నీ ఇందులోనే అన్నట్టు. నేను ఇంతకుముందుకు ఫాల్ వీడియో కూడా తీసినాను, అది అప్లోడ్ చేశాను. అది కూడా అంతే అండి, నా బ్యాక్ అంతా సామానే కనిపిస్తుంది. కానీ ఏం చేస్తాం, ఇక అట్లా నడిపించుకుంటున్నాము. ఇక రెండు భుజాలు సమానంగా చేసి గల్లు ఎంత వస్తుందో మనకు మిడిల్ పాయింట్ చూసుకొని మిడిల్ నుంచి సేమ్ మనము ఇట్లా అచ్చు పేపర్ అంటారు చూడండి, అట్లా అట్లా వేసి తీస్తాను. ఇంకో విధంగా చేయాలంటే వెనకాల మనకు బ్యాక్ పార్ట్ ఉంటుంది కదండి, ఆ మిడిల్ పాయింట్ చెక్ చేసుకొని కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇట్లా చేసుకుంటున్నాను. సేమ్ అది ఎంత ఉందో మనకు ఇట్లా వేసుకుంటే ఏంటంటే గల్లా అనేది ఎక్కువ తక్కువలు అనేది మనకు రాదు. ఇంకోటి రౌండ్ షేప్ అనేది వాళ్ళు ఇచ్చిన సైజు బ్లౌజ్కి మనకు ఒకే విధంగా వస్తుంది.
ఆ ఎడ్జ్ మాత్రం నీట్గా లేదండి. నీట్గా కోసమని నేను ఒక పావు ఇంచు స్ట్రేట్ లైన్ తీసుకొని కట్ చేస్తున్నాను. సరిపోయింది. ఇప్పుడు వెడల్పు తీసుకోలేనండి. ఇది లైనింగు, అది ఫాల్, అది లైనింగ్, ఇది మెయిన్ పీస్ అండి. నేను ఇంతకుముందుకు వీళ్ళ బ్లౌజులు కుట్టినాను కాబట్టి నేను వెడల్పు చెక్ చేయలేదండి. నార్మల్గా నాకు వీళ్ళు హైట్ ఎక్కువ ఉన్నారు కాబట్టి నేను 10.5 అట్లా పెట్టుకున్నాను. ఇంకోటి సన్నమే ఉన్నారు కాబట్టి నాకు అడ్జస్ట్ అయిందండి. అయిపోయింది, బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ హ్యాండ్స్ కట్ చేసుకునేటప్పుడు కూడా సేమ్ అంతేనండి. క్లాత్ అనేది మనము వాష్ చేసినప్పుడు ఎక్కువ తక్కువలో అవుతుంది. ఐరన్ చేసుకుంటే చాలా నీట్గా వస్తుంది. ఐరన్ అండి కంపల్సరీ అండి. చాలామంది ముడత వస్తుంది, గుజ్జు గుజ్జు వస్తుంది అని అంటే దానికి కారణం లైనింగు ఐరన్ చేయడం అండి. ఒకప్పుడు లైనింగు ఐరన్ చేసేవాళ్ళు కాదంట, కానీ ఇప్పుడు మాత్రం చాలామంది చేస్తున్నారు. చేస్తుంటేనే మనకు ఫినిషింగ్ అనేది కూడా మనకు నీట్గా వస్తుందండి. అట్లా స్కేల్తో నేను ఒక స్ట్రేట్ లైన్ తీసుకున్నాను. దాన్ని సమానంగా చూసి కట్ చేసుకుంటే మనకు అనేది ఎక్కువ తక్కువలు రాకుండా ఉంటుంది. అందులో ఒక హాఫ్ ఇంచ్ అంతా నేను బ్లౌజులకు పెట్టేసినానండి. ఇది హ్యాండ్స్ అండి. నేను చెప్పినాను కదండి ఇంతకుముందుకు హ్యాండ్స్కి వేరే బ్లౌజ్ ఇచ్చినారని. హ్యాండ్స్కి కూడా సేమ్ అంతే కొలుచుకున్నాను. కింది భాగం అండి. వీళ్ళు బాగా సన్నం ఉన్నారు కాబట్టి ముందల భాగం అట్లా కొలుచుకొని మార్క్ చేసుకున్నాను. మీరు కావాల్సి ఉంటే టేప్ కూడా యూజ్ చేసుకోవచ్చండి. నేను ఎట్లా వీలైతే అట్లనే చేసుకుంటున్నాను. నేను ఖచ్చితంగా ఇట్లా అనేది ఏం తీసుకోను. ఇదిగో చూడండి, ఇప్పుడు టేప్ పెట్టేసినాను. నేను 6 ఇంచులు తీసుకున్నానండి, 5.5 ఇంచులు తీసుకున్నాను. అది కుట్లల్లోకి పోను మనకు 5 ఇంచులు వస్తుంది, చాలు సరిపోతుంది వాళ్ళకి. అయితే నేను ఒకటి ఇక్కడ 2.5 ఇంచెస్ తీసుకున్నాను. సేమ్ ఇక్కడ కూడా 2.5 ఇంచెస్తో ఒక స్ట్రేట్ లైన్ తీసినాను. ఈ విధంగా కనుక హ్యాండ్స్ కట్ చేస్తే మనకు ముడతలు అనేది రాకుండా చాలా బాగున్నాయండి. కానీ మీరు కూడా ఇట్లా ట్రై చేసి చూడండి, చాలా మంచిగా అనిపించింది. నాకు 7 వచ్చిందండి, మొత్తం కలిపి 9 వచ్చింది.
సంఖ అనేది జాగ్రత్తగా చూసుకోవాలి. కొంచెం అటు ఇటు అయిపోయినా కానీ బుగ్గ రావడం జరుగుతుందండి. ఇదిగో నాకు దీనిలో ఆఫ్ చేసుకొని ఒక డబ్బాలాగా చేసుకోవాలండి. పైన ఒక 1 ఇంచ్ తీసుకొని ఇక్కడ కూడా 1.5, ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తులండి. నేను ఇక్కడ ఏ స్కేలు యూజ్ చేయనండి, నా హ్యాండే యూజ్ చేస్తాను. అదిగోండి, ఇట్లా యూజ్ చేయడం వల్ల ఈ కొలతలు అనేది కరెక్ట్గా గుర్తుపెట్టుకుంటే బ్లౌజ్ మాత్రం చాలా నీట్గా వాళ్ళు వేసుకున్నా కానీ ముడతలు లేకుండా చాలా బాగుంది. మాస్టర్ కటింగ్ అంటారు చూడండి, సేమ్ అదే పొజిషన్లో వస్తుంది. ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. అట్లా కట్ చేసాను. నాకు టేబుల్ అన్నట్టు అట్లా ఏవి లేవండి, ఇక ఉన్న కిందనే అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ చేస్తాను. ఇంకోటి మాది ఇది జనరల్ స్టోర్ అని చెప్పినాను కదండి, అందులో ప్లేస్ తక్కువ ఉంటుంది. ఇంకా నా బట్టలు అవి ఇవి అట్లా అడ్జస్ట్ చేసుకుంటున్నాం. ఇక ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అండి. చాలా కాటన్ ఇది, మరీ జాలి జాలి ఉందండి. ఇది ఏటంటే అటు సాగిపోతుంది. బ్యాక్ పార్ట్ అనేది ఫ్రంట్ పార్ట్ పైన వేస్తే అప్పుడు మనకు బ్యాక్ పార్ట్ కొలతలతోటి ఫ్రంట్ పార్ట్ వచ్చేస్తుంది. సేమ్ అవి ఎట్లా ఉన్నాయో కొలతలతోటి సేమ్ అంతే తీసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసి ఫ్రంట్ పార్ట్ కోసము కొలతలు చూసుకోవాలి. 6 ఇంచెస్ వచ్చిందా లేదా చూసుకోవాలి. సరిపోయిందండి మనకి. అంటే అక్కడ 1.5 తీసుకున్నాం కదా, ఇక్కడ 1 ఇంచు తీసుకుంటే ఫ్రంట్ భాగం కదండి, 1 ఇంచు తీసుకుంటే మనకు సరిపోతుంది లోతు. ఎందుకంటే బ్యాక్ పార్ట్ ఎక్కువ ఫ్రంట్ పార్ట్ తక్కువ ఉంటుంది కదా, అందుకని. ఇంకోటి ఉక్స్ పట్టి దగ్గర కొలుచుకోవాలి. అదిగోండి సేమ్ ఇది కూడా అంతేనండి. నేను అస్సలు మార్చను ఇవైతే, ఫ్రంట్ గల్లా బ్యాక్ గల్లా సేమ్ బ్లౌజ్కి ఎట్లా ఉందో అట్లానే తీసుకుంటాను. ఒకవేళ వాళ్ళు చేంజ్ చేయమన్నారు అని అంటే కొంచెం ఒక హాఫ్ ఇంచ్ తేడాతోటి చేసుకుంటాను. సేమ్ అది కూడా అంతేనండి, నేను బ్లౌజ్ తోటే తీసుకుంటాను ఆ పెంచమన్నా కానీ. ఇక్కడ మనకి ఎంత వచ్చిందండి, 3.5 వచ్చింది. నేను 4 తీసుకున్నాను.
ఇప్పుడు ఫ్రంట్ హైట్ ఎంత ఉందో కొలుచుకుందాము. బాగా సాగనీయద్దు, నార్మల్గా చూసుకోవాలి. ఎందుకంటే మనము గుంజడం వల్ల క్లాత్ అనేది సాగిపోతుంటే మనకు కొలతలు అనేటివి సరిగా తెలియదు. నార్మల్గా బట్టి చూస్తేనే మనకు తెలుస్తుంది. అదే నార్మల్ కటింగ్ అయితేనేమో మనం ఎట్లా గుంజినా సమానంగానే వస్తుందండి. అదిగో చూడండి, నాకు 12 వచ్చింది. ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ, 12.5 అట్లా పెట్టుకుంటే సరిపోతుందండి. ఫ్రంట్ హైట్ వచ్చేసింది. సంక కిందికి మనము పెట్టుకున్న కొలత కరెక్ట్ ఉందా లేదా అనేది చూసుకోవచ్చు. ఒకవేళ కనుక మీకు కరెక్ట్ కొలత రాకపోతే అట్లా వేసి కూడా చూసుకోవచ్చు. సరిపోయిందండి. మనకు అంత వెడల్పుతోటి వచ్చిందా కొద్దిగా ఎక్కువ వచ్చిందా అనేది కూడా మళ్ళీ టేప్తో మాత్రం కూడా చూసుకోవచ్చు. ఎందుకంటే బ్యాక్ పార్ట్ వేసినాం కదా, అట్లా. కొలతలన్నీ కరెక్ట్ అయినాక కటింగ్ చేసుకోవాలి. నాది కింద కాదు ఒక టేబుల్ కాదు కదండి, అందుకే నాది కొద్దిగా ఇట్లా క్లాత్ లేపి కట్ చేసుకోవాల్సి వస్తుంది. లేకపోతే కింద ఉన్న బెడ్షీట్ కట్ అయిపోతుంది. మా ఛానల్ కనుక లాస్ట్ వరకు చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లాస్ట్ వరకు చూస్తారని అనుకుంటున్నాను. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి ఈ వీడియో అనేటివి ఇవి చూసేటప్పుడు చూడండి, ఒకసారి చూసి వదిలేయకండి. ఫస్ట్ నుంచి చూసి లాస్ట్ వరకు చూస్తేనే మనకు అర్థమవుతుంది. స్టార్టింగ్లో చూసి ఆపేస్తే మనకి అసలు ఏది తెలియదు. కటింగ్ అనేటిది ఒక 2 సార్లు చూస్తేనే అర్థమవుతుందండి. అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి, పాత వాళ్ళకైతే తెలిసిపోతుందండి. ఇవి నార్మల్గా నేను కొలతలతోటి కాకుండా నార్మల్గా తీసేసుకుంటాను. బ్లౌజు స్టిచ్ చేసుకునేటప్పుడు మాత్రము మనకు ఎంత కావాలో, అవసరానికి ఎంత కావాలో క్రాస్ పట్టీకి మాత్రము అట్లా చేసుకుంటాను. మిగతా దాన్ని అట్లా చేసేసుకున్నాను. ఇంకోటి ఇక్కడ చూడండి, నేను లైనింగు తక్కువ తీసుకున్నాను, మెయిన్ పీస్ ఎక్కువ తీసుకున్నాను. ఎందుకంటే నాకు లైనింగ్ సరిపోతుందో సరిపోదో అనుకున్నాను, కొంచెమే తెచ్చినారు.
కానీ సరిపోయింది. అందుకనే నేను మెయిన్ పీస్ కొద్దిగా ఎక్కువ తీసుకుందామని ఫిక్స్ అయిపోయినాను. కట్ చేసినాక మనం ఏం చేయలేము, అట్లా కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. తక్కువ అయిందని ఏం టెన్షన్ పడొద్దండి. ఒకవేళ లైనింగ్ తక్కువ తీస్తే ఇట్లా మెయిన్ పీస్లా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ అట్లా అడ్జస్ట్ చేసుకొని ముందు చూసుకోవాలి. ఇందులో బ్యాక్ పార్ట్ హాఫ్ క్రాస్ పట్టీలు వస్తాయా లేవా చూసుకోవాలి. ఒకవేళ రాలేదు అని అంటే కిందికి అడ్జస్ట్ చేసుకోవాలి. నాకైతే అక్కడ రాలేదు, సరిపోలేదు. నేను కిందనే వేసుకుందామని కింద వేసుకున్నాను. మా ఛానల్ లాస్ట్ వరకు చూస్తారని అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, మధ్యలో ఆపేయకండి, లాస్ట్ వరకు చూస్తేనే అర్థమవుతుంది. సేమ్ అంతేనండి. ఇక మనము కొద్దిగా ఎక్కువనే తీసుకోవాలి కానీ తక్కువ మాత్రం చేసుకోవద్దు, ఎందుకంటే మెయిన్ పీస్ కదండి. మళ్ళీ తర్వాత మనము జాయింట్లు పెట్టుకున్నాక ఎక్స్ట్రా వచ్చిన ఎడ్జ్ మొత్తం కట్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది, బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇవి క్రాస్ పట్టీలండి. నేను చెప్పినాను కదండి, క్రాస్ పట్టీలకైతే నేను కొలతలు తీసుకోలేదు. లాస్ట్ నేను స్టిచ్ అయిన